ఇకపై నెల నెల ఒకటో తేదీన లబ్ధిదారుల ఇంటి వద్దనే పెన్షన్లు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టినట్లు మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాద్ పేర్కొన్నారు. ఎన్నికల వాగ్దానానికి కట్టుబడి ముఖ్యమంత్రిగా తొలి సంతకం పెన్షన్ పెంపు ఫైల్పై చేసిన నారా చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయల పెన్షన్ అందించనున్నారని ధీమా వ్యక్తం చేశారు.
విజయవాడ రూరల్ మండలంలోని జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీలో ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజనతో కలిసి ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ సోమవారం ఉదయం పెంచిన పింఛన్ సొమ్మును లబ్ధిదారులకు అందజేశారు. ముందుగా కలెక్టర్ సృజనని ఘనంగా స్వాగతించి శాలువా కప్పి సత్కరించి పుష్పగుచ్చాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఎన్డీఏ మహాకూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎన్టీఆర్ భరోసా పేరుతో పింఛన్ను ఇంటి వద్దనే అందించేందుకు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశామన్నారు. ఏప్రిల్ నెల నుండి పెంచిన పింఛన్ మొత్తాన్ని అందించనున్న నేపథ్యంలో ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి నెలకు వెయ్యి రూపాయల చొప్పున మొత్తం మూడు వేలు, జూలై నెలకు గాను నాలుగు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు అందజేస్తున్నట్లు వివరించారు. ప్రజాప్రతినిధులు, అధికారుల సమక్షంలో పూర్తి పండుగ వాతావరణంలో లబ్ధిదారులకు పింఛన్ సొమ్ము పంపిణీ చేస్తున్నామని అన్నారు. జిల్లా వ్యాప్తంగా వివిధ కేటగిరీలకు సంబంధించి మొత్తం రెండు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఏడు పెన్షన్ లబ్ధిదారులకు నూట అరవై పాయింట్ యాభై మూడు కోట్ల రూపాయల నగదును పంపిణీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. పింఛన్ సొమ్ము సద్వినియోగం చేసుకోవాలని లబ్ధిదారులకు సూచించారు. ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఏడు మందికి నూట అరవై పాయింట్ యాభై మూడు కోట్ల పింఛన్ సొమ్ము పంపిణీ చేయనున్నట్లు జిల్లా కలెక్టర్ జి సృజన వెల్లడించారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పింఛన్ పంపిణీల కార్యక్రమం పూర్తయ్యేలా చర్యలు చేపట్టినట్లు తెలియజేశారు. ఈ క్రమంలోనే మైలవరం నియోజకవర్గం పరిధిలోని జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీలో ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ అర్హులైన లబ్ధిదారులకు పింఛన్లను పంపిణీ చేస్తున్నట్లు పేర్కొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏమైతే ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి హామీ ఇచ్చిందో ఆ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు ఉదయం ఆరు గంటలకి ప్రారంభించడం, అలాగే మైలవరం నియోజకవర్గంలో కూడా ప్రభుత్వాధికారులు, ప్రజాప్రతినిధులు అందరం కలిసి పింఛన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభించాం. ఇక్కడ వైఎస్ఆర్ కాలనీలో, జేఎన్ఆర్ కాలనీలో కలెక్టర్ గారు మేము కలిసి ఉదయం ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మొదలెట్టాం. ఖచ్చితంగా ఏమైతే ఎన్డీఏ కూటమి హామీ ఇచ్చిందో ఆ హామీ అమల్లో తొలి అడుగు పడింది. ఈరోజు తప్పకుండా ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తామని చెప్పి మాటిస్తూ, యువ అధికారినిగా వచ్చినటువంటి కలెక్టర్ గారు గతంలో కూడా ఇక్కడ పనిచేశారు సబ్ కలెక్టర్గా, వారికి చాలా అవగాహన ఉంది. వారి నాయకత్వంలో మా నియోజకవర్గంలో ఉన్నటువంటి పలు సమస్యలు వారి దృష్టిలో పెట్టడం జరిగింది. అట్లాగే వైఎస్ఆర్ కాలనీకి సంబంధించి కూడా, జేఎన్ఆర్ఎం కాలనీకి కూడా సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని అతి త్వరలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తాం. ఏమైనా ఈ పెన్షన్లు రెండు వేల నుంచి మూడు వేలు కావటానికి ఐదు సంవత్సరాలు పెడితే, కేవలం మూడు వేల నుంచి నాలుగు వేలు కావటానికి చంద్రబాబు నాయుడు గారు మొదటి మా అడుగులోనే నాలుగు వేల రూపాయల వృద్ధులకు ఆసరాగా నిలబడి పెన్షన్ ఇస్తా ఉన్నారు. తప్పకుండా ముఖ్యమంత్రి గారికి ప్రజానీకం తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.
జిల్లాలో సుమారుగా రెండు లక్షల డెబ్బై రెండు వేల పెన్షన్లు ఈరోజు పంపకం చేస్తున్నామండి. పెంచిన పెన్షన్లు గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్దేశాల ప్రకారం ఉదయం ఆరింటికే మొదలుపెట్టి సుమారుగా ముప్పై శాతం, ఇప్పుడు ఎనిమిదింటికంతా ముప్పై శాతం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఒక రోజులోనే వీలైనంతగా కంప్లీట్ చేయడానికి మా పూర్తి ప్రయత్నం ఉంటుందండి. ఇంత మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్నందుకు ప్రజలకి, ప్రజాప్రతినిధులకి, మా అధికార యంత్రాంగాన్ని మొత్తానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేడం, ఇప్పుడు వచ్చేటప్పుడు స్టార్టింగ్లో చూసాం చాలా.
వాటర్ లాగింగ్ ఉందండి. I have already spoken, will take care. So M L A గారు కూడా చెప్పారు, ఇక్కడ సొల్యూషన్ చూడాలి, జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేయడానికి, వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించడానికి, so long term permanent solution గురించి ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి దీనికి కూడా.
ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బొమ్మసాని సుబ్బారావు, మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూతలపాటి బాలకోటేశ్వరరావు, అధికారులు, టీడీపీ, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.